ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? గరుడ పురాణం ప్రకారం మనం చేసే కొన్ని చర్యల వల్ల మన జీవితం సగం తగ్గిపోతుందని మీకు తెలుసా? సో ఫ్రెండ్స్, ఇదే నేను చెప్పబోయే టాపిక్. గరుడ పురాణం ప్రకారం చాలా మంది భయపడుతూ ఉంటారు గరుడ పురాణం అంటే. ఈ పురాణం గురించి చాలా మంది భక్తి శ్రద్ధల కంటే ఎక్కువగా భయాందోళన చెందుతూ ఉంటారు. ఎందుకంటే భక్తి కంటే భయమే ఎక్కువగా ఆకర్షిస్తుందట. మన ప్రాచీన గ్రంథాలు మరియు ఇతిహాసాలలో, పురాణాల్లో మన జీవితకాలం తగ్గించగల చెడు అలవాట్లు మరియు చర్యల గురించి ప్రస్తావించారు. కలియుగంలో సుమారు లక్ష సంవత్సరాల సత్యయుగం ఆయురార్థం వంద సంవత్సరాలకు ఎలా తగ్గించబడిందో పురాణాలు పేర్కొన్నాయి. సత్యయుగం నుండి కలియుగం వరకు నైతికత, జ్ఞానం, మేధో సామర్థ్యం, భావోద్వేగత మరియు శారీరక బల పరంగా మానవ సమాజం క్షీణిస్తుంది. ఈ రేఖలో మానవుల జీవితకాలం ఉంటుంది. గరుడ పురాణ ప్రకారం జ్ఞానోదయం ద్వారం వద్ద యముడి రాకను పాండవులతో సహా ఇతరులు ప్రశ్నించారు. వారి పాపాలను సమానంగా పంచుకోవడం గురించి వాదించారు. యుధిష్ఠిర ఇతర పాండవుల మాదిరిగానే సమానమైన పాపాలకు పాల్పడి ఉండవచ్చు, కానీ అతని మంచి మర్యాద చివరికి అతన్ని రక్షిస్తుంది. ముఖ్యంగా చెడు అలవాట్లు ఒకరి జీవితాన్ని ఎలా తగ్గిస్తాయో కూడా ఆయన ప్రస్తావించాడు. మహాభారతంలో యుద్ధం ప్రారంభమయ్యే ముందు రాత్రి ఇది జరిగింది. తన కుటుంబ పెద్దలపై చేసిన చర్యలు క్షమాపణ చెప్పడానికి యుధిష్ఠిర భీష్ముడి గుడిసెను సందర్శించాడు. భీష్ముడు మా స్వంత చర్యలు మరియు అలవాట్లు మా నిర్ణయానికి దారితీస్తాయి అని అన్నాడు. భగవంతుని యొక్క అధిక శక్తిని విశ్వసించని మరియు ధర్మ కర్మల మార్గాన్ని అనుసరించని వారి ఆయురార్థం తగ్గిపోతుందంట. భగవంతుని నమ్మడం నమ్మకపోవడం అనేది మానవాళి ఇష్ట ప్రకారం ఉంటుంది. అయితే మనం ఏ తప్పులు ఏ చర్యలు చేయకూడదు, దానివల్ల మన ఆయురార్థం తగ్గుతుంది. కొంతమంది వృద్ధులను ఎగతాళి చేస్తూ ఉంటారు మరియు వారిని అవమానిస్తూ ఉంటారు. అటువంటి చేయకూడదు. వాటి వల్ల మీ జీవితకాలం సగానికి తగ్గిపోతుంది. ఇంకా చుట్టుపక్కల మహిళలు మరియు పిల్లలపై లేదంటే ఇతరులపై ద్వేషపూరిత ఆలోచనలతో ద్వేషంతో జీవించడం, ఇలా చేసి వారిపైన నానా మాటలతో లేదంటే వారిని వేధించడం ఇటువంటి చేస్తే మీ జీవితం సగానికి సగం తగ్గించబడుతుందని గరుడ పురాణం చెబుతుంది. మానవాళిని తృణీకరించేవారు మనుషులుగా జీవించడానికి అర్హులుగా పరిగణించదు గరుడ పురాణం. ఇక గరుడ పురాణం ప్రకారం నిర్దిష్ట రోజుల్లో సంభోగం చేయకూడదని హెచ్చరిస్తుంది. కాబట్టి అమావాస్య పౌర్ణమి రోజున ఇటువంటి కలయిక అనేది పాపంగా పరిగణించబడుతుంది. ఇక మన ఇంట్లో ఎప్పుడైనా అద్దం కొంచెం చీలినా లేదా ముక్క ఇరిగిపోయినా పెద్దలు వెంటనే బయట పడేయండి అని చెబుతూ ఉంటారు. ఎందుకంటే మాత్రం దానికి సీక్రెట్ అయితే చెప్పరు. ఇంకా కొంతమంది ఇది దరిద్రం అని కూడా చెబుతూ ఉంటారు. అయితే అసలు నిజం ఏంటంటే గరుడ పురాణం ప్రకారం విరిగిన అద్దం మీరు ఉండే ప్రదేశంలో ఉంటే మీరు తప్పుడు దిశలో నిద్రపోయినా మీ జీవితకాలం తగ్గిపోతుందట. మీ తలను ఉత్తరం లేదా నైరుతి దిశలో పెట్టి ఎప్పుడూ నిద్రపోకూడదు. అలాగే గరుడ పురాణం ప్రకారం విరిగిన మంచం మీద పడుకుంటే మరణానికి సంకేతం. అలాగే పూర్తిగా చీకటిగా ఉన్న మరియు చీకటిలో ఉండే గదిలో మీరు ఎప్పుడూ నిద్రపోని మీ పడక గదిలోకి ఎప్పుడూ అడుగు పెట్టకండి. అలాగే మీరు పడుకున్న తర్వాత లైట్లు ఆపివేయాలి. ఇక ఆహారం, ఆశ్రయం, బట్టలు మరియు పాదరక్షలు వంటి వాటిని అరువు తెచ్చుకొని అలాంటి వస్తువులు మీ వద్దే ఉంచుకుంటే కూడా మీరు మీ జీవితకాలం రుణగ్రహీతగా ఉండిపోతారు. మీరు చేతులు కడుక్కోకుండా మీ ఇంట్లో భోజనం చేయడం లేదా చదవడం మరియు రాయడం లేదా పాఠాలు తీసుకోవడం వంటివి చేస్తే మీ జీవితం తగ్గిపోతుందని గరుడ పురాణం చెబుతుంది. చాలామంది సరదాగా వీపుపై కొడుతూ ఉంటారు. అయితే గరుడ పురాణంలో దీని గురించి కఠినమైన వాస్తవం చెప్పబడింది. మీరు ఇతరుల వీపుపై గట్టిగా కొట్టడం మరియు వారి గురించి అబద్ధాలు చెప్పడం వారి ఆకస్మిక మరణానికి దారితీసే సూచనలు కూడా ఉంటాయని గరుడ పురాణం చెబుతుంది. సో ఫ్రెండ్స్, మనం అనుకుంటాం చిన్న చిన్న చర్యలే కదా, చిన్న చిన్న పనులే కదా, కామెడీ అనుకుంటాం, లేదంటే ఎదుటి వారిని ఎగతాళి చేస్తాం అని అనుకుంటాం. ఈ రోజుల్లో అయితే చాలా మంది ఇదే పనులు చేస్తూ ఉంటారు. కానీ వీటిని కూడా మరి తీవ్రంగా పరిగణిస్తుంది గరుడ పురాణం. సో ఫ్రెండ్స్, మరి గరుడ పురాణం ప్రకారం చిన్న చిన్న చర్యలు కూడా కఠినమైన శిక్షలు ఉంటాయని చెప్పబడుతుంది. సో ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.